మన మనందరికీ ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల పత్రి మేడంకి, శ్రీ సదానంద యోగి గారికి, సకల మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక శతకోటి పాదాభివందనాలు. నా పేరు లక్ష్మీనారాయణమ్మ. నేను బనగానపల్లి నుంచి వచ్చాము. నేను వృత్తి రీత్యా టీచరు, హై స్కూల్ టీచర్ని. నేను రెండు వేల ఒకటి నుంచి ధ్యానం పరిచయం ఉంది, కానీ రెండు వేల పదకొండు నుంచి ధ్యానం సంపూర్ణంగా ధ్యానం చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా టీచరు. మా ఫ్యామిలీ అంతా ధ్యానం ధ్యాన కుటుంబము. నలుగురం శాకాహారులం. ధ్యానంలోకి రాకముందు మాంసాహారిగా ఉండేదాన్ని, కానీ ధ్యానం గురించి తెలుసుకున్న తర్వాత, శాకాహారం గురించి తెలుసుకున్న తర్వాత పూర్తిగా మానేశాము. దాని నుంచి, ధ్యానం నుంచి, శాకాహారం నుంచి ఎన్నో లాభాలను పొందాము. ఆరోగ్య సమస్యలు అయితే ఏమి, ఒక్క కనీసం ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఒక్క సింగిల్ ఒక ట్యాబ్లెట్ కూడా వాడడం లేదు అంటే ఇదంతా ధ్యానం మహిమని నేను అనుకుంటున్నాను. గురువుగారికి కృతజ్ఞతలు. తర్వాత ధ్యానానికన్నా ముందు నాలో కొన్ని ఆవేశాలు ఉండేటివి, అంటే కోపము, అసూయ, ద్వేషం అలాంటివి ఉంటాయన్నమాట ఎవరికైనా సహజంగా. ఈ ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చామో అవన్నీ క్రమంగా క్రమంగా తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చాయన్నమాట. ఎప్పుడైతే మన ధ్యాన స్థితి, మన ఎనర్జీ లెవెల్ పెరుగుతుందో అప్పుడు అవన్నీ క్రమంగా ఒకటి నుంచి ఒకటి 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 వెళ్ళిపోయి పూర్తిగా నిర్గుణ స్థితికి వస్తామన్నమాట. అలా రావడమే మన స్థితి. మన స్థితి అదే. పత్రిసార్ మన గురుగారు చెప్తుంటారు కదా, అహింస, ధ్యానం, ఇవి రెండే మనకు లక్షణాలు. మానవుని నుంచి దేవునిగా మారడానికి అహింస, ధ్యానం అన్నమాట. శాకాహారంలో ఉండాలి, తోటి జీవులను ప్రేమించాలి. ఇవి మన గురుగారు చెప్పేటువంటివి. ముఖ్యంగా నాకు ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని అనుభవాలంటే జీవిత అనుభవాలు అనుకోండి, అంటే ఏవైతే మనకు విశ్వానికి ఉపయోగపడతాయో అవే అనుకుంటామన్నమాట. విశ్వానికి మనం సరెండర్ అయితే మనకు ప్రతి పని ఏం అస్సలు కష్టం లేకుండా అవే వాటంతకు అవే జరిగిపోతాయి అన్నమాట. ఎలా అంటే ఉదాహరణకు మేము సదానంద యోగి ఆశ్రమం చాలా దగ్గర అనమాట మాకు, జస్ట్ ఫైవ్ కిలోమీటర్సే. అలా శ్రీ సదానంద యోగి గారు కనెక్ట్ అనమాట నాకు. చిన్నగా అంటే ఎలా అంటే గురువుగారు వచ్చేసి నేను ధ్యానానికి రాను, నాకు గురువు వచ్చి పిలిచాలా అని అనుకున్నప్పుడే వెంటనే ఆయన ఒక పక్షి రూపంలో వచ్చి మా ఇంట్లోకి వచ్చి నా దగ్గరకు వచ్చి కనిపించేవాళ్ళు అనమాట. అప్పుడు వెంటనే నేను గురుగారికి చాలా thanks. అంటే ఇక్కడ మన గొప్పతనం అని కాదు, మనము విశ్వానికి సరెండర్ అయితే మనకు ప్రతి పని సహాయం వాళ్ళు అందిస్తారనమాట. మనకి మన పక్క నుండి గురువులు మన వేలు పెట్టి నడిపిస్తారు. కాకపోతే మనకు తెలియదు అది. ప్రతి ఒక్కరూ మనమైతే మనము చూడగలిగితే మన దివ్య దృష్టితో మనకు పక్కన ఎప్పుడు మనకు రక్షణ కాపలా ఉంటారనమాట ప్రతి పనిలో. మనం ఓన్లీ కేవలం విశ్వానికి సరెండర్ అవ్వాలి. ఏ పనులు చేసినా విశ్వం కోసమే చేయాలి. పిరమిడ్లు కట్టాలి. మా ఇంట్లో బనగానపల్లిలో కూడా నైన్ బై నైన్ పిరమిడ్ నిర్మించుకున్నాము. మేము స్కూల్ పోయి వచ్చిన తర్వాత కూడా ధ్యానమే అనమాట. వృత్తి ఉపాధ్యాయ వృత్తి అయినా మిగతా టైం అంతా ధ్యానానికే కేటాయిస్తాం. పుస్తకాలు, సజ్జన సాంగత్యము, తర్వాత ధ్యానం చెప్పడము, ధ్యాన పరిచయం, ధ్యానం క్లాసులు చెప్పడము సదానంద ఆశ్రమం దగ్గర. అలా మా పిల్లలు ఇద్దరు కూడా డాక్టర్లు అయ్యారు. ఇంకా మా చిన్నబ్బాయి ఏమో డాక్టర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఐఏఎస్ అంటే గ్రూప్ ఐఏఎస్ కోచింగ్ వెళ్ళాలని అనుకుంటున్నాడు. తన ఇష్టం అనమాట, మేమేమనము. పత్రి సారు కలిసినప్పుడు నువ్వేమనుకుంటే అది అయితా అదైతావు నాయనా అని చెప్పారనమాట. వాడి మనసులో కనిపెట్టే గురుగారు అలా చెప్పారేమో అనుకున్నాం మేము. కానీ మాకు ఈ మధ్య చెప్పాడనమాట, ఒక నెల కిందట, అమ్మ మెడిసిన్ అయిపోయినాక నేను పీజీ చెయ్యను, నేను ఐఏఎస్ వెళ్ళాలి అనేసి. మరి గురువుగారు మనకన్నా అన్నీ తెలుసు వాళ్ళకి, మనకన్నా ముందే మనకేం కావాలో మన ఫ్యామిలీకి, మనకి, మనం ఓన్లీ కేవలం విశ్వానికి సరెండర్ అవ్వడమే మన ముఖ్య విధి. ఇక్కడికి లాస్ట్ ఇయర్ గత పిరమిడ్ ఓపెనింగ్ కూడా, శ్రీ Agasteswara Pyramid ఓపెనింగ్కి కూడా వచ్చాము. నైట్ అంతా పత్రి సార్తో ఉన్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఇక్కడ వంటలు బాగున్నాయి. అసలు ఇంత కొండలలో ఇంత అరేంజ్మెంట్స్ చేయడం వల్ల వీళ్ళందరికీ ఇక్కడ ఈ కమిటీ మెంబర్స్ అయితే మీ ప్రభావతి మేడము, గురుకుమార్ సార్, ఇక్కడ చాలా ట్రస్ట్ మెంబర్స్ వీళ్ళందరికీ ఎన్నో ఎన్నో thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత కొండల్లో ఏమి అవకాశం మారుమూల ఉన్నటువంటి వారికి ధ్యానం చేసుకోవడానికి పిరమిడ్ కట్టించి ఇంత సౌకర్యాలు కల్పించి ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాహనం, ఒక పక్క వాతావరణం, ఒక పక్కేమో కోన అగస్తేశ్వర మహాముని కోన, తర్వాత ఒక పక్క గండికోట, మైలవరం డ్యాము, ఇలా ప్రకృతి మధ్యలో విశ్వము ఎన్ని మనకు ఎంత విశ్వశక్తిని ఎంత కావాలంటే అంత తీసుకోవడానికి మనకు ఆస్కారం ఇచ్చినట్టు, అంటే ఈ సౌకర్యాలన్నీ కల్పించినటువంటి ట్రస్ట్ మెంబర్స్ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నా ఈ ధ్యానాన్ని thank you.
Thank you madam. మీరు ధ్యానం ద్వారా మీ జీవితాన్ని ఎంత చక్కగా మలుచుకున్నారో, మీ జీవితాన్ని కాకుండా అలాగే పత్రి సార్తో మీకున్న అనుబంధాన్ని కూడా చాలా చక్కగా షేర్ చేసుకున్నారు. Thank you so much madam. Thank you.